రైతులందరూ అనంతపురం జిల్లా అంటేనే ఎంతోమంది రైతులు మంచి పంటలు పండించే రైతన్నలు ఎక్కడైనా ఉన్నారంటే ఒక అనంతపురం జిల్లాలో కష్టపడి భార్యాభర్త ఇద్దరు కూడా కష్టపడి పంట పండించే రైతులు అనంతపురం జిల్లాలో కూడా ఉండారని రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా తెలుసు. ఇలాంటి అనంతపురం జిల్లాలో ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం మేము కూడా ఒక అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాం. ఇంతకుముందు మన శ్రీనివాస్ అన్న గారు కూడా మాట్లాడారు. అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ పంటలు బాగా పండిస్తారు. ఇక్కడ దాదాపు అరటి కానీ, చీనీ కానీ, బొప్పాయి కానీ, దానిమ్మ కానీ రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా తెలుసు. ఇలాంటి అనంతపురం జిల్లాలో ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం మేము కూడా ఒక అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాం. ఇంతకుముందు మన శ్రీనివాస్ అన్న గారు కూడా మాట్లాడారు. అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ పంటలు బాగా పండిస్తారు. ఇక్కడ దాదాపు అరటి కానీ, చీనీ కానీ, బొప్పాయి కానీ, దానిమ్మ కానీ, సీతాఫలం కానీ, టమాటా కానీ, మిర్చి కానీ ఇట్లా రకరకాలుగా ఫ్రూట్స్ కూడా ఇక్కడ పండిస్తాం. ధరలు కూడా ఎక్కువ. ఇప్పుడంటే కష్టపడి పంట పండిస్తున్నాం కానీ లాస్ట్కి వచ్చేలోపు తినేటప్పుడు సరిగ్గా పంటకి కొన్ని కొన్ని పంటలకి ధరలు కూడా తగ్గుతున్నాయి. ఈ ధరలు తగ్గడం వల్ల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే ఆలోచన చేస్తున్నారు. అనంతపురం జిల్లా హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దాలనేదే మన గౌరవ సీఎం గారు కూడా ఉంది. అది హార్టికల్చర్ హబ్గా చేయాలని మన మంత్రివర్ల కేశవన్న గారు కూడా నేను తెలియజేస్తున్నాను. అనంతపురం జిల్లా వాసి కాబట్టి మన రాయలసీమ కష్టాలు తెలిసిన వ్యక్తి payyavula keshav గారు కాబట్టి మన ప్రాంతంలో మన అనంతపురం జిల్లాలో నీళ్లుంటే బంగారు పంటలు పండించే రైతన్నలు మన అనంతపురం జిల్లాలో కూడా ఉన్నారు. పంటలు పండించే రైతన్నలు కూడా గిట్టుబాటు ధరలు ఇప్పించే బాధ్యత మన ప్రభుత్వం కూడా తీసుకోవాలని తీసుకుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాం. ఇక్కడ మన రాజశేఖర్ సార్ కూడా ఇక్కడ ఉన్నారు. అనంతపురం జిల్లాలో కూడా కలెక్టర్గా కూడా పనిచేశారు. అనంతపురం కష్టాలు తెలిసిన వ్యక్తి. అనంతపురంలో రైతులు కష్టపడి పంట పండిస్తారు. ఆ రైతులకు ఏ విధంగా గిట్టుబాటు ఇవ్వాలనేది కూడా మన రాజశేఖర్ సార్ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లే బాధ్యత మన రాజశేఖర్ సార్ కూడా తెలుసుకో తీసుకోపోవాలని కూడా తెలియజేస్తున్నాం. మా జిల్లాలో పంటలు బాగా పండి సీతాఫలం కూడా, ఎందుకంటే నేను కూడా ఒక రైతునే, నేను కూడా ఒక చీనీ పంట దాదాపు ఇరవై నాలుగు ఎకరాలు నాకు కూడా చీనీ తోట ఉంది. సీతాఫలం కూడా పది ఎకరాలు కూడా పెట్టాం. వరి నాటాం, బొప్పాయి కానీ ఇవన్నీ కూడా పంటలు పండిస్తున్నాం. పంట పండించిన తర్వాత బాగా పంటలు పండిస్తాం.
దాదాపు మొన్ననే సీతాఫలం పంట మాలాగా ఎంతో మంది రైతులు కూడా అనంతపురం జిల్లాలో కూడా పెట్టారు. ఆ పంట మేము అమ్ముకోలేక అది పొలాల మీద వదిలేసే పరిస్థితులు ఏర్పడినాయి. కాబట్టి ఇప్పుడు ఇచ్చిండే మీరు బుక్లెట్లో కూడా సీతాఫలం కానీ దానిమ్మ కూడా లేదు, ఇవి కూడా దాంట్లో చేర్చాలని మా జిల్లా కలెక్టర్ గారిని కూడా నేను కూడా కోరుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టిన దానికి మరొక్కసారి మన జిల్లా కలెక్టర్ గారికి, అధికారులకు, మంత్రి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఒక్క సెకండ్ అన్న, మంత్రి అన్న కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఒకటే అడుగుతున్న రైతులందరి తరపున, మన అనంతపురం జిల్లాలో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు గతంలో అనంతపురం జిల్లా ఒక కరువు ప్రాంతం. ఈ ప్రాంతం కూడా దృష్టిలో పెట్టుకొని ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చిన ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజు చాలా వరకు ఐదు ఎకరాలకే అది కటాఫ్ చేశారు. చాలా మంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నాం. దానికని ఇది ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకి డ్రిప్ ఇచ్చేలాగా ప్రయత్నం చేయాలని మన జిల్లా కలెక్టర్ గారికి, మంత్రివర్లకి, అదేవిధంగా మన కమిషనర్ సార్ కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ఎక్కడికి వెళ్ళినా రైతులు ఒకటే అడుగుతున్నారు, ఐదు ఎకరా ఐదు ఎకరాలకి ఇస్తా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది, ఇది కూడా పది ఎకరాలకు పెంచితే మాకు బాగుంటుందని నా దృష్టికి తెచ్చిన విషయం మీ దృష్టికి కూడా తెస్తున్నాను. ఇది సార్తో మాట్లాడి, కేశవన్న గారు సార్తో మాట్లాడి ఇది తప్పకుండా అనంతపురం జిల్లా రైతులకి, రెండు జిల్లాల మళ్ళీ అనంతపురం ఒకటే అనుకోవద్దండి అన్న, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఈ రెండు జిల్లాల రైతులకి పది ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చేలాగా ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా మంత్రివర్యులు అడుగుతున్నాం. ఇప్పుడు డ్రోన్ కూడా పెట్టారు, అది బాగా ఉపయోగం. ఉపయోగం అంటే కందికి కానీ, మిర్చికి కానీ, శనగ శనగ కానీ, వరికి కానీ ఇలాంటి దాన్ని అన్నిటికీ కూడా బాగా ఉపయోగ కూడా పడతా ఉంది. కానీ ధర కూడా తగ్గిస్తే బాగుంటుంది అనేది మా అందరి ఆలోచన. అది కూడా ఒక్కసారి ఆలోచన చేసి ధరలు కూడా తగ్గేలా, ఒక ఎకరా కొడితే ఈరోజు ఆరు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఆ విధంగా కాకుండా ఒక రేటు ఫిక్స్ చేయాలని ప్రత్యేకంగా మన సార్ కూడా నేను కూడా కోరుకుంటున్నాను. దాంతోపాటు టమాటా పంట కూడా ఎక్కువ పండిస్తాం మన అనంతపురం జిల్లాలో. టమాటా పంట కూడా పండించినప్పుడు ఒక్కొక్కసారి ఏమో పీక్ వెళ్ళిపోతుంది రేటు, ఒక్కొక్కసారి ఏమో పది రూపాయలకే పడిపోతుంది. ఆ రకంగా కాకుండా టమాటా రైతులు ఎవరు నష్టపోకోకుండా టమాటా రైతులకు కూడా కనీసం ఒక రేటు ఫిక్స్ చేసి ఇస్తే రైతన్నలు కూడా బాగుంటారని మరొకసారి అధికారులకు కానీ ఇక్కడుండే మంత్రికి కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.